Welcome to John Sir Kakinada YouTube channel. Aditya Educational Institutions ఈ పేరు తెలియని వారు ఉండరు. ఎందుకంటే కేజీ నుంచి పీజీ వరకు విద్యను అందిస్తున్నటువంటి సంస్థ ఈ ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. ఇటీవల కాలంలో యూనివర్సిటీగా కూడా గుర్తింపు పొందింది. అటువంటి ఈ యూనివర్సిటీ లోన ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆదిత్య ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనే బోర్డు మనకు కనిపిస్తుంది. దాని క్రింద Aditya University, Aditya College of Engineering and Technology, Aditya College of Engineering, Aditya Pharmacy College, Aditya College of Pharmacy, Aditya Polytechnic Colleges, Aditya Global Business School, Aditya Degree and P G College, boys hostel and girls hostel అనేటువంటి బోర్డు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. సో మనము కాకినాడ నుంచి రాజమండ్రికి వెళ్ళే మధ్యలో సూరంపాలెం అనే ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో మనకి ఈ ఆదిత్య యూనివర్సిటీ కనిపిస్తుంది. మనకి ఇది ఒక ఎంట్రన్స్గా మనం చెప్పొచ్చు. సో ఈ ప్రక్కనే ఒక వే ఉంటుంది, దానిలోంచి మనము ఈ యూనివర్సిటీ లోనికి వెళ్ళే అవకాశం ఉంటుంది. వచ్చే వెహికల్స్ యూనివర్సిటీ నుంచి వెహికల్ వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ మెయిన్ గేట్ ద్వారా నుంచి బయటికి రావడం జరుగుతుంది అనమాట. సో మనకి చుట్టూ పచ్చని పొలాలు, చాలా గ్రీనరీగా చూడడానికి చాలా అందంగా ఉంటుందన్నమాట ఈ యూనివర్సిటీ బయట కానీ లోన కానీ. సో లోన ఏ విధంగా ఉంటుందనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈయనే ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ శేషారెడ్డి గారు. కష్టం యొక్క విలువ తెలిసిన వ్యక్తి, కుటుంబంలో ఉండే బంధాలు కలిగిన వ్యక్తి, చదువు యొక్క విలువ ఎరిగిన వ్యక్తి, సమాజం పట్ల సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి, విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకి బంగారు బాటలు వేసే వ్యక్తి, మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యను అందించగల వ్యక్తి, చిరు దరహాసం ఆయనకే సొంతం. నా ప్రక్కనున్న ఆ స్టూడెంట్ పేరు డేవిడ్. సో పాలిటెక్నిక్లో మంచి ర్యాంక్ రావడంతో ఆదిత్య కాలేజ్ నుంచి ఫోన్ కాల్ రావడం జరిగింది. వెంటనే మేమంతా కూడా కాలేజీకి వెళ్ళడం జరిగింది. సో వెళ్తున్న ఫస్ట్ మాకు గేట్ దగ్గర పాస్ ఇవ్వడం, పాస్ తీసుకోగానే ఆ బ్యాటరీ కార్డ్ రావడం జరిగింది. కార్లో వెళ్తున్నప్పుడు నాలుగు సింహాల భారత జాతీయ చిహ్నం, దానికి కాస్త ముందుకు వెళ్తే జాతీయ పతాకం, ఈ వీటిని చూడగానే ప్రతి ఒక్కరిలో ఒక రకమైన దేశభక్తి కలగడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంది ఈ క్యాంపస్లో. సో మా బ్యాటరీ వెహికల్ అయితే ముందుకు వెళ్తుంది. వెళ్తున్నంతసేపు కూడా ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలో ఉన్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే చక్కటి వాతావరణం, అలాగే చుట్టూ చాలా పచ్చ పచ్చటి పొలాలతో ఉన్నటువంటి వాతావరణం మనకు కనిపిస్తుంది. సో మేము వెళ్తున్నప్పుడు చాలా రకాల బ్లాక్స్ అనేవి మాకు కనిపించినాయి. సో ఎటువైపుకి మనం వెళ్ళినా ఆ మధ్యలో మాత్రం ఈ నాలుగు సింహాల జాతీయ చిహ్నాన్ని మనం చూసుకుంటూ వెళ్తాము. దాని తర్వాత జాతీయ పతాకాన్ని చూసుకుంటూ మనం ముందుకు వెళ్తాము. సో ముందుకు వెళ్ళిన తర్వాత ఇదిగో మనకి ఆ కనిపిస్తుంది చూసారు కదా, అదే ఆదిత్య పాలిటెక్నిక్ కాలేజ్. అక్కడ ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తాను.
మన వెహికల్ ముందుకు వెళ్తూ ఉంది, బ్యాటరీ వెహికల్ వెళ్తున్నప్పుడు రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, దాన్నే ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీగా మనం చెప్తాము. అంటే ఫార్మసీ కాలేజ్ అనమాట. అది మీకు కనిపిస్తే చూడండి ఒకసారి, ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. దీన్ని దాటుకుని వెళ్తేనే మనకు కనిపిస్తుంది ఆదిత్య పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. ఇదిగో ఇదే అక్కడ ఏ విధంగా ఉంటుంది, సో ఆ ప్రాసెస్ ఏ విధంగా జరిగింది అనేదాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇదిగో ఇదే ఆ బ్లాక్, ఇదిగో ఇదే ఆదిత్య పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట. సో ఫ్రంట్ చూసినట్లయితే చాలా ఓపెన్ గా ప్లేస్ ఉంది, చాలా పెద్ద బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. ఆ ఫ్రంట్ చాలా ఫ్లెక్స్లు అయితే పెట్టారు. అంటే పాలిటెక్నిక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎంత ప్యాకేజ్ తో జాబ్స్ తెచ్చుకున్నారు అనేది అక్కడ క్లియర్ గా మనకి నోటీస్ బోర్డు లేకపోతే ఫ్లెక్స్లు అనేవి కనిపిస్తున్నాయి. సో చక్కటి చదువుకోవడానికి వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుందని అబ్జర్వ్ చేశాను నేను. సో మేము ఇదిగో సాల్మన్ రాజ్ మీకు చూపిస్తాను చూడండి ఇప్పుడు. సో అదిగో అక్కడ ఉన్నాడు కదా సాల్మన్ రాజ్, వాళ్ళ తమ్ముడు డేవిడ్ రాజ్, వీడు వాళ్ళ ఫాదర్, మేమంతా కలిపి కాలేజీకి రావడం జరిగింది. సో మేము ఇదిగో వీడే మంచి ర్యాంక్ తెచ్చుకున్నాడు పాలిటెక్నిక్ లో. సో ఇప్పుడు కాలేజ్ నుంచి ఫోన్ వచ్చింది, ఫ్రీగా సీట్ ఇస్తాం రమ్మని. సో మంచి కాలేజ్లో సీట్ వచ్చింది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మేము లోన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు పాలిసెట్ అయిపోయిన తర్వాత అడ్మిషన్ ప్రాసెస్ గురించి చాలా క్లియర్గా పేరెంట్స్ చెప్పారు. అంటే చదువుకోలేని పేరెంట్స్ కూడా వాళ్ళు చెప్పే విధానం చాలా నచ్చుతుంది, చాలా అట్రాక్ట్ అవుతారు, కాలేజీలో ఖచ్చితంగా జాయిన్ చేయాలనుకుంటారు. సో మాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మేము బ్యాటరీ వెహికల్ మీద ఇక్కడికి వచ్చాము. సో ఇప్పుడు నడుచుకుంటూ వెళ్దాము చూద్దాం అంతా అని వెళ్తుంటే ఇదిగో అబ్దుల్ కలాం భవన్ అని మాకు కనిపించింది అనమాట. సో మేము అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తుంటే ఆదిత్య గ్లోబల్ బిజినెస్ స్కూల్ ఒక అయిపోయింది స్టడీ, లేదా గ్రూప్ కూడా తీసుకుంటున్నారు. సో మేము ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. అంటే ఎక్కడి నుంచి చూసినా సరే మనకి నేషనల్ ఫ్లాగ్ కనిపిస్తుంది ఖచ్చితంగా, ఏ యాంగిల్లో చూసినా సరే, సెంటర్ ఆఫ్ the point చూసుకుంటే మనము. సో వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, కాలేజ్ స్టూడెంట్స్ వచ్చే వాళ్ళు వస్తున్నారు, బస్సెస్ వెళ్తున్నాయి, బ్యాటరీ వెహికల్స్ వస్తున్నాయి. సో ప్రతి వచ్చిన చూసిన ప్రతి పేరెంట్ కూడా ఖచ్చితంగా ఆ పిల్లల్ని జాయిన్ చేయాలి దీంట్లో అనేటువంటి అనుభూతి అయితే లేకపోతే అటువంటి డెసిషన్ అయితే తీసుకుంటారు అనమాట. ఈ కాలేజ్ అంతా బాగుంటుంది లోన. సో మనం వెళ్తున్నప్పుడు ఇదిగో బ్యాటరీ వెహికల్స్ పేరెంట్స్ని తీసుకుని ఆ పాలిటెక్నిక్ కాలేజ్ చూడడానికి చాలా కాలేజెస్ ఉన్నాయి కాబట్టి ఎక్కడికో చోటుకు వెళ్తూనే ఉన్నాయి అనమాట. మేము ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి ఘట్టం మీకు చూపించబోతున్నాను. ఏ విద్యా సంస్థలలో కూడా ఇటువంటి ఒక స్పిరిచువల్ హార్మోని అనేది ఉండదు, కానీ ఆదిత్య విద్యా సంస్థలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకే చోట నాలుగు మతాలకు సంబంధించిన టెంపుల్స్ ఇక్కడ కనిపిస్తాయి కనిపిస్తుంటాయి అనమాట. మనకి ఇదిగో ఇది హిందూ సోదరులు లేకపోతే హిందూ స్టూడెంట్స్ ఆ పూజ చేసుకునే ఒక టెంపుల్ గా మనకు కనిపిస్తుంది. సో మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది, ధ్వజస్తంభం ముందు ఆ తులసి మొక్క కనిపిస్తుంది, ధ్వజస్తంభం వెనకాల మనకి టెంపుల్ మెయిన్ గేట్ కనిపిస్తుంది అనమాట. సో మనము వారి గౌరవ ప్రకారం సంప్రదాయ ప్రకారం మనం చెప్పులు తీసి లోనకి వెళ్ళడం చూసాను చూసాను మొత్తం అంతా కూడా. అంటే ఈ హాస్టల్లో చదువుకునే విద్యార్థులు కానీ లేకపోతే ఈ కాలేజీలో చదువుకునే విద్యార్థి విద్యార్థులు కానీ పండుగ సమయంలో ఇక్కడ చాలా మంచి వాతావరణం అనేది కనిపిస్తుంది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పండుగ సమయంలో పూర్తిగా డెకరేట్ చేసి ఉంచుతారన్నమాట ఈ టెంపుల్స్ అన్ని కూడా.
సో అది మంచి వాతావరణం. అలాగే విద్యార్థుల్లో ఈ స్టేజ్ నుంచి స్పిరిచువల్ హార్మోని అనేది తయారవుతుంది. సో మనకు ఆ పక్క చూసినట్లయితే మసీద్ ఉంటుందన్నమాట. సో ఇదిగో మసీదు, ముస్లిం స్టూడెంట్స్ లేదా ముస్లిం సోదరులు ఆ ప్రేయర్కి నమాజ్ చేసుకోవడానికి ఇది వాళ్ళ మత ఆచారం గౌరవించే విధంగా ఉంటుంది. దాని పక్కనే టెంపుల్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకే ఆర్డర్లో ఉంటాయి అన్నమాట. సో పక్కనే జైన్కి సంబంధించిన టెంపుల్ కనిపిస్తుంది నాకు ఇది. దాని ప్రక్కనే చర్చ్ కనిపిస్తుంది మీకు, చూసారు కదా. ఇదిగో ఇది ఒక టెంపుల్ అన్నమాట. సో దీనికి ప్రక్కనే చర్చ్ ఉంటుంది. దీనికి లెఫ్ట్ సైడ్ ఏమో మాస్క్ ఉంటుంది, దానికి టెంపుల్ ఉంటుంది ప్రక్కన, దానికి ఇదిగో చర్చ్. ఒక మనం చర్చ్ కూడా చాలా అద్భుతమైన డిజైన్లో కట్టడం జరిగింది. ఒక స్పిరిచువల్ హార్మోని లేకపోతే ఆ లౌకిక రాజ్యం అనేది యొక్క దీనికి ఉదాహరణగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఒక విద్యా సంస్థలలో ఇటువంటి స్పిరిచువల్ హార్మోనీని విద్యార్థుల మధ్య పెంపొందించడం అంటే భావి భారత పౌరులకి మంచి మెసేజ్ ఇవ్వడం అనేది మనం చెప్పొచ్చు. దీన్ని బట్టి చర్చ్ లోన్ ఏ విధంగా ఉంటుందో మనకు అందరికీ తెలుసు. మొత్తం చుట్టుపక్కల అంతా చూస్తే ఈ నాలుగు రకాల టెంపుల్స్ ఆ పిల్లల్లో లేదా విద్యార్థుల్లో మంచి ఫీలింగ్స్ కనిపిస్తాయి అన్నమాట. సో మనం చూసినట్లయితే టెంపుల్ ఇక్కడ కృష్ణుడు ఆ స్నేక్స్ మీద ఉన్నటువంటి కనిపిస్తుంది. సో మనం ఇక్కడ మనం చూసినట్లయితే ఇటు వైపు నుంచి చూసినా సరే సరే మూడు అడుగుల ముచ్చటైన జాతీయ జెండా మనకు కనిపిస్తుంది అనమాట. సో చుట్టూ చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా గ్రీనరీగా ఉంటుంది. సో ఒక పక్క రైట్ రైట్ సైడ్ చూసినట్లయితే పెద్ద గ్రౌండ్లు, గ్రౌండ్లో బస్సెస్ మనకు కనిపిస్తాయి. చిన్న చిన్న టాయ్స్ లాగా ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా అతిపెద్ద బస్సులుగా మనం చెప్పొచ్చు, ఆదిత్య బస్సులు. సో అటువంటి పెద్ద పెద్ద బస్సుల్ని మన ఇక్కడ మనం చూడొచ్చు, ఎన్ని బస్సులు ఉన్నాయి ఇవన్నీ కూడా. దీనికి ఆపోజిట్లోనేమో ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో అదిగో అది గార్డెన్, ఒక పార్క్ లాగా ఉందన్నమాట. సో ఇటువైపు నుంచి చూసినా సరే ఇదిగో జాతీయ పతాకం రెపరెపలాడుతూ స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రాణాలు త్యాగం చేసినటువంటి వీరుల యొక్క జీవితాల్ని ప్రతిక్షణం గుర్తు చేస్తున్నట్టుగా ఉంటుంది ప్రతి ఒక్క విద్యార్థికి ఈ ఆదిత్య విద్యా సంస్థలు అన్నమాట. సో చాలా విశాలంగా ఉంటుంది. మనము సో ఒకసారి చూసినట్లయితే మనం ఫస్ట్ వచ్చిన ప్లేస్ చూసినట్లయితే ఈ నేషనల్ ఫ్లాగ్ టచ్ చేసుకుంటూ వెళ్ళాము. వెళ్ళేటప్పుడు కూడా మనకి కనిపిస్తుంది చూసారు కదా, నాలుగు సింహాల భారత జాతీయ చిహ్నం మనకు కనిపిస్తుంది. ప్రతి విద్యార్థిలో ధైర్యం, నీతి, న్యాయం అనేటువంటి ఫీలింగ్స్ని కలిగిస్తుందేమో ఈ యొక్క చిహ్నం అన్నట్టుగా ఉండి ఉంటుంది అన్నమాట మనకి ఆదిత్య విద్యా సంస్థల్లో, ఎస్పెషల్లీ యూనివర్సిటీలో అనమాట. సో మనకి బస్సెస్ వస్తున్నాయి, విద్యార్థులు వస్తున్నారు, మనం వెళ్తున్నాం. సో ఈ విధంగా ఆదిత్య విద్యా సంస్థలు ఎస్పెషల్లీ ఈ యూనివర్సిటీస్ ఏ విధంగా ఉంటుందని మీకు వీడియోలో చూపించాలని ప్లాన్ చేస్తున్నాను కాబట్టి సో మన వీడియోలు మీరు చూస్తున్నప్పుడు బాగుంది అనుకుంటే లైక్ చేయండి. మనకి కనిపిస్తుంది క్లియర్గా జాతీయ చిహ్నం. సో దీన్ని దాటుకునే మనం అందరూ కూడా ముందుకు వెళ్ళవలసి ఉంటుందన్నమాట ఈ క్యాంపస్లో. సో చూడొచ్చు మనకి జాతీయ చిహ్నం, దానికి ఆనుకునే జాతీయ పతాకం ప్రతి ఒక్కరిలో దేశభావం పెంపొందించే విధంగా ఉంటుందన్నమాట.
ఈ విద్యావనంలోకి అడుగుపెట్టిన ప్రతి విద్యార్థి ఒక్కో మెట్టు ఎక్కుతూ విద్యతో ఉన్నత శిఖరాలు చేరుకోవాలి అన్నట్లుగా వారి ఆశయాలను ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటుంది ఈ నిర్మాణం. విద్యార్థి ఉన్నత శిఖరాలను చేరిన తరువాత నేను సాధించాను, నా తల్లిదండ్రుల ఆశయం నెరవేర్చాను అన్నట్లుగా ఉన్న ఈ నిర్మాణం ఎందరో విద్యార్థులకు ఆదర్శం. అది ఆదిత్యకే సాధ్యం.